BHASKARS area YouTube ఛానల్కు స్వాగతం. భారతదేశ ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్లో మరి రెండు వందల తొంభై ఒక్క ఉద్యోగాల భర్తీకి Notification విడుదల చేయడం జరిగింది. అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ ముంబైలో ఉద్యోగాల భర్తీ చేపట్టనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఆదాయ పన్ను శాఖలో రెండు వందల తొంభై ఒక్క పోస్టుల భర్తీకి Notification విడుదల. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ చూడవచ్చు. మొత్తం రెండు వందల తొంభై ఒక్క పోస్టులను ఈ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇన్స్పెక్టర్ పద్నాలుగు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి పద్దెనిమిది, ట్యాక్స్ అసిస్టెంట్ నూట పంతొమ్మిది, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నూట ముప్పై ఏడు, క్యాంటీన్ అటెండెంట్ మూడు పోస్టులు ఇందులో ఉన్నాయి. ముంబై రీజియన్లోని వివిధ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి ఆదాయపు పన్ను శాఖ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దరఖాస్తులను ఆహ్వానించింది. మొత్తం రెండు వందల తొంభై ఒక్క పోస్టులను ఈ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇన్స్పెక్టర్ పద్నాలుగు, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి పద్దెనిమిది, ట్యాక్స్ అసిస్టెంట్ నూట పంతొమ్మిది, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ నూట ముప్పై ఏడు, క్యాంటీన్ అటెండెంట్ మూడు పోస్టులు ఇందులో ఉన్నాయి. రిక్రూట్మెంట్ కోసం ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ డిసెంబర్ ఇరవై రెండు నుండి ప్రారంభమైంది. అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి జనవరి పంతొమ్మిది వరకు సమయం ఉంది. ఆన్లైన్ దరఖాస్తు కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ అయినటువంటి income tax Mumbai dot gov dot in అనే వెబ్సైట్ని సందర్శించాలి. ఈ వెబ్సైట్లో ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలంటే అర్హత, వయోపరిమితి చూద్దాం. Income tax inspector, tax assistant పోస్టులకు గ్రాడ్యుయేషన్ డిగ్రీని కలిగి ఉండడం తప్పనిసరి. పన్నెండవ తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూకి, పదవ తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఎంటీఎస్, క్యాంటీన్ అటెండెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది కాకుండా కనీస వయోపరిమితి పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్ణయించబడింది. గరిష్ట వయోపరిమితి ఇన్స్పెక్టర్కు ముప్పై సంవత్సరాలు, స్టెనోగ్రాఫర్ ట్యాక్స్ అసిస్టెంట్లకు ఇరవై ఏడు సంవత్సరాలు, ఎంటీఎస్ క్యాంటీన్ అటెండెంట్కు ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి పదో తరగతి, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ పూర్తయినటువంటి వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎంపిక ప్రక్రియ చూసినట్టయితే ఈ రిక్రూట్మెంట్ స్పోర్ట్స్ కోటా కింద జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో అభ్యర్థి విద్యార్హతతో పాటు క్రీడా అర్హతను కలిగి ఉండాలి. నిర్ణీత ప్రమాణాల ఆధారంగా ప్రతిభ కనపరిచిన ఆటగాళ్లను ఎంపిక చేస్తారు. దీని కింద అంతర్జాతీయ స్థాయిలో దేశానికి ప్రాతినిధ్యం వహించే అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దీని తర్వాత జాతీయ, ఆపై విశ్వవిద్యాలయ స్థాయిలో ప్రాధాన్యం వహించే వారికి ప్రాధాన్యత లభిస్తుంది. Notification చెక్ చేయడం ద్వారా మీరు దానికి సంబంధించిన పూర్తి వివరాలు తనిఖీ చేయగలరు. మరి పూర్తి వివరాలు నోటిఫికేషన్లో చూసుకున్న తర్వాత ఈ నోటిఫికేషన్కు దరఖాస్తు చేయవచ్చు. మరి పూర్తి వివరాలు ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించినటువంటి వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉన్నాయి. వెబ్సైట్ యొక్క address income tax Mumbai dot gov gov dot in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ని కూడా మరి ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్లో మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మరి ఇక్కడ పైన స్క్రోలింగ్ టెక్స్ట్ను కూడా చూస్తున్నాం. Recruitment of meritorious sports persons in the cadre of income Inspector of income tax, stenographer, tax assistant, multi tasking staff and canteen attendant twenty twenty three అంటూ మనకు స్క్రోలింగ్ టెక్స్ట్ పైన వెళ్తుంది. మరి ఆ లింక్ని క్లిక్ చేస్తే మనకు ఈ నోటిఫికేషన్కు సంబంధించిన నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మనం క్లిక్ చేయంగానే ఈ విధంగా పీడిఎఫ్ ఫార్మాట్లో మనకు నోటిఫికేషన్ మొత్తం డౌన్లోడ్ అవుతుంది. మరి ఈ నోటిఫికేషన్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. మరి ఇన్కమ్ ట్యాక్స్ ముంబై డిపార్ట్మెంట్లో మొత్తం రెండు వందల తొంభై ఒక్క పోస్టులను స్పోర్ట్స్ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్తో భర్తీ చేస్తున్నారు. మరి నోటిఫికేషన్ అనేది డిసెంబర్ ఇరవై రెండవ తేదీన విడుదలైంది. ఆన్లైన్లో అప్లై చేయడానికి జనవరి పంతొమ్మిది చివరి తేదీ. ఇక మనం పోస్టుల వివరాలు చూస్తూ ఉన్నాం. ఇన్కమ్ ట్యాక్స్లో ఇన్స్పెక్టర్ పద్నాలుగు పోస్టులు, వీరి యొక్క బేసిక్ పే అంటే starting forty four thousand nine hundred ఉంటుంది basic pay. Stenographer grade two సంబంధించి పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. లెవెల్ ఫోర్ ఇరవై ఐదు వేల ఐదు వందలు స్టార్టింగ్. ట్యాక్స్ అసిస్టెంట్ నూట పంతొమ్మిది పోస్టులు, బేసిక్ పే ఇరవై ఐదు వేల ఐదు వందలు ఉంటుంది level four. Multi tasking staff నూట ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి, ఇవి లెవెల్ వన్ పద్దెనిమిది వేల నుంచి ప్రారంభమవుతుంది. క్యాంటీన్ అటెండెంట్ కూడా మూడు పోస్టులు ఉన్నాయి, ఇది కూడా లెవెల్ వన్, ఇది కూడా పద్దెనిమిది వేల నుంచి ప్రారంభమవుతుంది. మొత్తం రెండు వందల తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి. మరి ఈ పోస్టుకు సెలెక్షన్ క్రైటీరియా, తర్వాత మరి ఏ గేమ్స్ వారికి మరి అప్లై అప్లై చేసుకోవడానికి అర్హత ఉంది, అటువంటి వివరాలు, తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, తర్వాత ఎలిజిబిలిటీ, ఇవన్నీ కూడా ఈ నోటిఫికేషన్లో ఉన్నాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్కు దరఖాస్తు చేయడానికి ముందు పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక ఎగ్జామినేషన్ ఫీజు కూడా చూస్తున్నాం, రెండు వందల రూపాయలు ఎగ్జామినేషన్ ఫీ. ఈ నోటిఫికేషన్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్షుణ్ణంగా చదువుకున్న తర్వాత మరి మీకు అర్హత ఆసక్తి ఉంటే ఈ నోటిఫికేషన్కు దరఖాస్తు చేయవచ్చు. ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ముంబై రీజియన్కు సంబంధించిన దాంట్లో రెండు వందల తొంభై ఒక్క ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.